Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న
ఎందుకని అవుట్ ఆఫ్ the box ఆలోచించారు? మీరు అంటూ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నారు సపరేట్గా ఫిల్మ్ ఇండస్ట్రీతో కాకుండా.
Right. Right.
You had many chances, బోల్డ్ అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి ఎక్స్ప్లోర్ చేయడానికి ఫిల్మ్ ఇండస్ట్రీలోనూ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కాదనుకొని బయటకు వచ్చేసారు.
Exactly. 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 Right.
అవుట్ ఆఫ్ the box ఆలోచించారు. ఇంటీరియర్స్, కిచెన్, ఇవన్నీ ఏంటి అసలు?
ఏంటంటే అండి, మేము చిన్నప్పటి నుంచి దాదాపు నాకు బాగా గుర్తుంది, నా స్కూల్లో my classmates ఎవరెవరంటే రాఘవేంద్ర గారి అబ్బాయి ప్రకాష్, we both study together. Kodandarama Reddy గారి అబ్బాయి సునీల్, ఇన్ఫ్యాక్ట్ వైభవ్ నా జూనియర్ అనమాట. మా ఇంట్లో అద్దెకి రవిరాజ పినిశెట్టి గారు ఉండేవారు. ఆయన వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు ప్రదీప్, ప్రభాష్ మా ఇంట్లో పెరిగిన పిల్లలు వాళ్ళు. చిన్నప్పటి నుంచి షూటింగ్కి వెళ్ళేవాళ్ళం. మా సినిమాలో బాగా గుర్తుంది, రుస్తుం షూటింగ్ జరిగేటప్పుడు తిరుపతికి వెళ్ళాం. ఆ విలేజ్లో కానీ ఆ క్రౌడ్, ఆ ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ అంటే చెప్పాలా. మాకు చాలా అదృష్టం ఏంటంటే నాకు 5 years నుంచి శబరిమలకి మా నాన్నగారు తీసుకెళ్ళే ఆయన.
ఓ.
Till now I have completed more than 27 years now on Sabarimala trip. అప్పట్లో ఎంత అదృష్టం అంటే మా గ్రూప్ ఒక 150 మంది వెళ్తున్నామంటే చిరంజీవి గారు, అర్జున్, నంబియార్ గారిని కలిశాను, నగేష్ గారితో ట్రావెల్ చేశాను, వాళ్ళతో భోజనం చేయటం, శబరిమలలో వాళ్ళతో స్టే చేయటం, ఇంత అదృష్టం. అంటే కంప్లీట్ ఫిలిం ఇండస్ట్రీలో చిన్నప్పటి నుంచి ఉన్నాం. బాగా షూటింగ్స్కి వెళ్ళేవాళ్ళం, ప్రివ్యూ షోస్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడంటే అక్కడ సందడిగా ఒక ఫ్యామిలీ లాగా ఉండేది మాకు. Again the flip side of it, మా నాన్నగారు ఫస్ట్ మాకు తెలిసినంత వరకు పద్మాలయలో ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా ఉండి నటించారు ఆయన చాలా సినిమాలు. చాలామందికి తెలియదు ఆ విషయం.
ఓ, వెంకట బాబు గారు యాక్ట్ చేశారా?
అల్లూరి సీతారామరాజులు సినిమాలో ఉన్నారు, గజ దొంగలో యాక్ట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ అల్లూరి సీతారామరాజు సినిమాలో ఒక పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా రాజబాబు గారు, నాన్నగారు ఉంటారనమాట. కృష్ణ గారు వచ్చి అన్ని వెపన్స్ సరెండర్ చేయమంటారు, అందులో దాక్కుంటాడు. So likewise he's done many movies and production మేనేజర్గా మోసగాళ్ళకి మోసగాడు, అల్లూరి సీతారామరాజు, పండంటి కాపురం, దానికి పండంటి కాపురానికి పెదనాన్నగారి మ్యూజిక్, కోదండపాణి గారి మ్యూజిక్. అంత కష్టపడి ఒక మనిషి ఏమీ లేకుండా, ఏమీ లేకుండా చెన్నైకి వచ్చి మేము అద్దెంట్లో ఉంటూ మమ్మల్ని ఇంత బాగా చదివిస్తూ మా ఇంటిని రన్ చేసుకుంటూ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ నుంచి ప్రొడక్షన్ మేనేజర్ నుంచి ప్రొడ్యూసర్గా వచ్చి, బాగా గుర్తుందండి మాకు చిన్నప్పుడు ఎంతోమంది కృష్ణ గారు కానీ చిరంజీవి గారు కానీ మా రుస్తుం షూటింగ్ అరుణాచలం స్టూడియోలో జరుగుతున్నప్పుడు మా ఇంటికి వచ్చి ఆయన కలిసి భోజనం చేసేవాళ్ళం. రాజేంద్ర ప్రసాద్ గారు right from day beginning we know him very well as a family friends. Arjun dates అన్నీ నాన్నగారు చూసే ఆయన. ఇవన్నీ చూసేటప్పుడు ఆ ఫ్లిప్ సైడ్ ఆఫ్ it ఎక్కడైతే కొంచెం బ్యాడ్ టైం అనొచ్చు, Whatever is the dynamics, మాకు ఆ ఫ్లిప్ సైడ్లో ఒక బ్యాడ్ టైం రాగానే ఎలా మనుషులు మారిపోతారు, బాగా మన వాళ్ళు తెలుసున్న వాళ్ళే మనకి డబ్బు లేనప్పుడు ఎలా ఉంటారు, ఒక సినిమా ఫ్లాప్ ఇస్తే ఒక ప్రొడ్యూసర్ పరిస్థితి ఎలా మారుతుంది అంటే, ఒక మంచిగా డబ్బులు ఉన్నప్పుడు హిట్ ఇవ్వటం కాదు important, this is more important. అక్కడే మేము నేర్చుకున్నాం చాలా విషయాలు. ఓకే, ఓ ఇలా ఉంటే ఇదేనేమో అని మా చిన్నప్పుడు అంటే స్కూల్కి కార్లో వెళ్ళే వాళ్ళం మేము, మళ్ళీ మేము కాలేజ్కి బస్సులో వెళ్ళి కష్టపడి ఇండస్ట్రీ అంటే ఇలా ఉంటుంది. నాన్నగారు పోతే ఏంటి, ఆయన పోయాక ఎవరు వచ్చారు అది ఇంపార్టెంట్. ఉన్నప్పుడు వచ్చి పలకరించడం కాదు, ఆయన పోయినప్పుడు ఆయన బాడీ అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎవరు వచ్చారు, ఎవరు చూశారు. ఆయన లాస్ట్ ఫ్యూ ఇయర్స్ ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీ చెన్నై నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాక అప్పుడు ఆయన పరిస్థితి, what was the depression was going through, how was the industry changed the whole scenario from Chennai to Hyderabad. అంత బిజీగా ఉన్న మనిషి ఎలా మాకు చూస్తున్న కొద్దీ మాకు we learned అంటే ఓకే ఇలా ఉంటారు, ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. Not everybody, అందరు కాదు, నేను అలా చెప్పను. కానీ ఇప్పటికీ I'm still in touch with the film industry. నేను మీకు అన్నట్టు మా ఇండస్ట్రీలో పెరగటం కాబట్టి ఇప్పుడు రావు గోపాలరావు గారు మా అన్ని సినిమాలు ఉన్నారు, నూతన్ ప్రసాద్ గారు మా అన్ని సినిమాలు ఉంటారు.
అవును.
నూతన్ ప్రసాద్ గారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ చాలా క్లోజు. సుత్తివేలు గారు అన్ని సినిమాలో ఉంటారు. ఇప్పుడు వాళ్ళ డాటర్ని నేను చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను. ఇలా ఈ వీళ్ళందరూ రావు రమేష్ గారు, రావు గోపాలరావు గారు అబ్బాయి, మేమందరూ still we are in touch almost regularly.
okay.
So ఇదేంటంటే ఇండస్ట్రీ నుంచి మేము బయటికి రాలేదు అని కాదు. ముఖ్యంగా చెప్పాలంటే బాలసుబ్రహ్మణ్యం గారు, కోదండపాణి గారు ఇంట్రడ్యూస్ చేయటం వల్ల ఆ ఒక గ్రాటిట్యూడ్లో ఆయన పేరున స్టూడియో రన్ చేసి ప్రతి ఈవెంట్లో ప్రతి ఇంటర్వ్యూలో పెదనాన్న గారి పేరు చెప్పుకుంటూ అంత గొప్ప మనిషి. మాకేమో ఆయన ఒక కొండ లాంటి మనిషి, ఒక మా నాన్నగారు పోయాక యాజ్ అ గాడ్ ఫాదర్గా కొండ లాంటి మనిషి. సో ఇవాళకి ఆ ఫ్యామిలీతో కానీ చరణ్తో కానీ my relation is with all these people is still in touch with the film industry. అంటే ఇండస్ట్రీ నుంచి బయటికి రాలా, కాకపోతే మనకి సెట్ అవ్వదు కొన్ని కొన్ని ఒక బిజినెస్ ఏం వృత్తి చేయాలన్నా, ఇప్పుడు యాక్ట్ చేయాలనుకోండి అందంగా ఉండాలి, ఇదంటే ఒక టాలెంట్ ఉండాలి. ప్రతి దానికి మాకు దేవుడు ఇచ్చింది ఏంటంటే what I learn is he's given us a creative knowledge, creative talent.
yeah.
Kodandapani గారికి మ్యూజిక్లో, మా నాన్నగారికి మేనేజ్మెంట్లో అలా ఒక క్రియేటివ్ టాలెంట్ ఉంటుంది. సో I was thinking సపరేట్గా చేద్దామని చెప్పి ఇంటీరియర్ డిజైనింగ్ లైన్లోకి వచ్చి, అంటే ఈ ఒక ఇండస్ట్రీకే డొనేషన్ లేవు నేను చదువుకునేటప్పుడు, రికమెండేషన్స్ లేవు, డబ్బులు కట్టాల్సిన అవసరం ఎక్కువ లేదు. నా ఫీజు అంతా 10,000 ఎంతో అప్పుడు నేను నేర్చుకున్నప్పుడు.
ఓకే.
సొంతంగా కష్టపడి పైకి వద్దాం అని ఒక ఆశతో ఈ ఇండస్ట్రీలో చేరటం, మా నాన్నగారు ప్రోత్సహించడంతో ఈ ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ఇప్పుడు మీరు ఉంటున్న చూస్తున్న నా బిజినెస్ 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. And it's very good, happy. ఏంటంటే ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మనం ఏ వృత్తి చేస్తాం అందులో మనకి సాటిస్ఫాక్షన్ ఉంది. డబ్బులు సెకండరీ. మా నాన్నగారు ఎప్పుడు అదే ఒకటే చెప్పాయన, డబ్బు వెనకాల నువ్వు వెళ్ళకు, మంచి చెయ్యి, నీకు నచ్చింది చెయ్యి, నీకు సంతోషంగా ఉండేదానికి చెయ్యి, ఇంకోళ్ళకి అన్యాయం చేయొద్దు. ఈ నేర్చుకున్న ఆ ప్రిన్సిపల్స్ ఫాలో చేస్తున్నా we are very happy. మా పెద్దలు చేసిన వాళ్ళు చేసిన పుణ్యాలకి we are very happy. What more we need it. ఏదో కోట్లు కోట్లు సంపాదించిన ఆశ లేదు మాకు, ఉన్నదే హ్యాపీగా ఉన్నావా, అమ్మగారు నాతోనే ఉంటారు. That is I'm more blessed with that.
Exactly.
So దీనికంటే అదృష్టం ఇంకేం కావాలి అంటే హ్యాపీ లైఫ్. అందుకోసం మేము హైదరాబాద్కి వచ్చినప్పుడు మేము కలుస్తుంటాం, రావు రమేష్ కానీ, పవన్ కానీ, నూతన్ ప్రసాద్ గారి అబ్బాయిని కానీ. We regularly meet whenever I come to Hyderabad, more like a family friends for us. Industry నుంచి బయటికి రాలేదు, బట్ ఇండస్ట్రీ అంటే కొంచెం దూరంగా ఉంటున్నాను అంతే, ఇంకేం లేదు.
ఇండస్ట్రీ నుంచి బయటికి రాకపోయినప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అంతే.
ఉన్నారండి, ఉన్నారండి.
యూజువల్గా ఇంత లెజెండ్స్ ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ నుంచి ఆ లెగసీ కంటిన్యూ అవుతుంది అనేటువంటి ఒక ఫీల్ ఉంటుంది.
అవును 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 అవును.
కోదండపాణి గారి అబ్బాయి కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు, మ్యూజిక్ డైరెక్టర్గా ఈశ్వర్ గారు చేశారు.
ఎస్,
ఆ తర్వాత వెంకన్న బాబు గారు అనగానే వాళ్ళ అబ్బాయి కూడా ప్రొడ్యూసర్ అవుతారా అనేటువంటి ఒక ఫీల్ అలా ఉండేది కదా. అదన్నీ లేదు మీరు.
లేదండి, మాకు అంది చెప్పినట్టు మాకు because we have seen both the sides of the industry and చూడటం వల్ల I decided, okay, this might not be my cup of tea. మన టెంపర్మెంటల్ లెవెల్స్ కానీ, మన యాటిట్యూడ్ కానీ, అంటే ప్రతి మనిషికి ఒక ప్లస్ అండ్ మైనస్ ఉంటాయి. ఇప్పుడు నా నెగటివ్స్ ఏంటని అసెస్ చేసుకుంటే దానికి తగినట్టు నేను చూస్ చేసుకోవాలి. మనకి ఆశ ఉంది, నాన్నగారు ఉన్నారు, ఆ ఇండస్ట్రీ ఆయన పేరు చెప్పుకొని మనం వెళ్ళిపోవాలంటే that's not a right thing. అట్లా చాలామంది వచ్చారులేండి, చాలామంది ఫాదర్ పేరుని చెప్పుకొని వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. We have seen many people, you know the stories, you know how it is. But మాకేంటంటే మా నాన్నగారు కూడా ఎంకరేజ్ చేయటం ఏంటంటే ఇండస్ట్రీ వద్దురా అని, because he is also seen all the difficulties, he doesn't want his kids to go through that. అందువల్లే మా అక్క ఐఐటి మెడ్రాస్లో gold medalist, IIT Delhi, then again right now she is a managing director for Bank of America in Chicago.
oh okay.
తను మ్యారేజ్ చేసి సెటిల్ అయింది అక్కడే. మా అన్న కూడా, మా అన్న పేరు ఇన్ఫ్యాక్ట్ కోదండపాణి. పెదనాన్నగారు చనిపోయిన వెంటనే పుట్టడం వల్ల ఎస్పి కోదండపాణి అని పెట్టారు.
ఓ ఓకే.
తను మైండ్ట్రీ కన్సల్టింగ్ అని చెన్నైలో జాబ్ చేస్తుంటాడు. నేను లాస్ట్ person. So I'm interior designing నచ్చి చేసి అదే వృత్తిలో ఉన్నానండి. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం.
నాన్నగారికి అసలు ఫిల్మ్ ఇండస్ట్రీ వద్దురా అని చెప్పేంత స్టేజ్, ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా face చేశారు.
Yes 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 yes
ఆయన పర్సనల్గా చూశారు, ఎంత హైస్ అయితే చూసారో, ఎంత మందిని ఇంట్రొడ్యూస్ చేశారో, ఎన్ని హిట్ సినిమాలు ఇచ్చారో, అంత లోస్ చూశారు.
yes yes.
ఒక రకంగా దూరం అయిపోవాలి నేనే, నా తర్వాత కూడా ఎవరు రావద్దు అనే మాట అంటే.
ఇది మీరు అంటున్నట్టు ఆయనలో చూసిన టైం మాకు చాలా కష్టం వేసింది. మేము మా కళ్ళ ముందు ఎంత బిజీగా ఒక ఇండస్ట్రీ అంటే ఆఫీస్ బయట ఇన్ని కార్లు ఉండేవి, ఇన్ని బిజీగా ఉండే మనిషి ఇండస్ట్రీ షిఫ్ట్ అవ్వంగానే ఆయన ఏదో ఒంటరితనం అయిపోయి ఇంకా ఏంటి మన పరిస్థితి ఏంటి అని ఒక డిలమాలో రాగానే, అలాగే కొన్ని సినిమాలు ఫ్లాప్ అవటం వల్ల మంచి మంచి సినిమాలు యాజ్ అ నాకు ఇవాళ కూడా నా ఫేవరెట్ మూవీస్ మా నాన్నగారు చేసిన సినిమాలు అంటే బంగారు భూమి కానీ, ఒక ఫ్యామిలీ, ఒక జాయింట్ ఫ్యామిలీ ఎలా ఉండాలి, రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి అని చూసిన సినిమా అది. దొంగమొగుడు అన్ఫర్గెటబుల్. ఈవెన్ టుడే నేను ఇంట్లో పిల్లలతో కూర్చొని వాచ్ చేస్తాం ఆ సినిమాని, బాగా ఎంజాయ్ చేస్తాం. ప్రతి డైలాగ్ మాకు ఉన్నా కూడా ఏంటంటే బాగా బాగా నచ్చిన సినిమా. ఇట్లాంటి సినిమాలు తీశారు.
ఓకే.
చాలామంది యాక్టర్లకి హెల్ప్ చేశారు. అంటే ఇప్పుడు నేను ఎక్కువ చెప్పకూడదులేండి, అది గొప్పగా మనం చెప్పుకున్నట్టు ఉంటుంది. కానీ పెద్దవాళ్ళకి హెల్ప్ చేయటం వేరే విషయం, Workers down the line వాళ్ళకి.
Exactly.
నాకు బాగా గుర్తుంది, మన దేవి వరప్రసాద్ గారు ప్రొడ్యూసర్, నా ఫిలిం నగర్లో మా నైబర్ ఉండాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళా, వాళ్ళ పాపని కలవడానికి ఒకసారి వెళ్ళి వాళ్ళ మిస్సెస్ని కలిసా ఆన్ the last stages నుంచి చూస్తే. అప్పుడు అంది ఘరానా మొగుడు షూటింగు, మా షూటింగు ఒకే విజయవాహినిలో ఇక్కడ జరుగుతుంది, ఫుడ్ లేట్ అయింది మా షూటింగ్లో, వెంకన్నబాబు గారు వెంటనే మొత్తం డిస్ట్రిక్ట్ మా స్పాట్కి కూడా మొత్తం ఫుడ్ ఆయనే పంపించాడు వెంటనే.
ఓ
అంటే it was one small incident, I'm just telling you.
exactly.
Likewise ఇవాళ నేను Andhra club, one of the oldest club in Chennai, అక్కడ ఒకరోజు నేను ఏదో బయట ఆటో దొరకలే, రాత్రిపూట బండి లేదు, ఆ రోజు కారు తీసుకెళ్ళలేదు, ఆటో ఓ ముసలాయన వచ్చాడు, ముసలాయన ఆటో దొరుకుంటూ, బాబు రండి ఇంట్లో దింపుతాను మిమ్మల్ని, మీరు ఉండే శాలిగ్రామం కదంటే మాకు అర్థం కాలే, మీరు వెళ్ళాల్సి వెంకన్నబాబు గారు అబ్బాయి కదా అంటాడు. అరే ముసలాయతను నాకు ఎవరో తెలియదు, నీవెల్ల మా నాన్నగారు లేదు లేదు మేము చూస్తుంటా, పోలికలు మీకు ఎక్కువ అయింది ఉంది, నేను కూడా ఇద్దరు ముగ్గురు చెప్పారు ఇలా పలానా వెంకన్నబాబు గారు అబ్బాయిని చెప్పారు, నాకు తెలుసు, నేను స్టాండ్లో చూస్తుంటాను మిమ్మల్ని, రండి సార్ నేను దింపుతాను అన్నారు. నాకైతే గూస్ బంప్స్, సర్ప్రైజ్. ఎక్కడి నుంచో రోడ్లో ఒకడు వచ్చి నేను దింపుతాను సార్ మిమ్మల్ని, మీరు పలానా వాళ్ళని కానీ, అది చెన్నైలో.
ఎక్కాను. ఎక్కంగానే ఇల్లు తెలుసు కదండి మీకు, వచ్చాను సార్, చాలాసార్లు వచ్చాను. ఇవాళ కూడా మా ఇంట్లో మా కొడుకు పెళ్లి జరగడానికి కారణం వెంకన్న బాబు గారే.
ఓ.
ఆటో డ్రైవర్ వాళ్ళ కొడుకుకి వాళ్ళ ఫ్యామిలీకి అంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఎలా మనుషులకి సహాయపడాలి, లేని వాళ్ళకి ఎలా సహాయపడాలి అనేది కూడా ఆయన చేతులతో చాలా నేర్చుకున్నాం మేము.
ఓకే.
అండ్ ఇవాళకి మేము సంతోషంగా ఉండడానికి కారణం maybe those are the things. ఆ మంచితనమే, వాళ్ళు చేసిన మంచితనం, కోదండపాణి గారు కానీ వెంకన్నబాబు గారు చేసిన మంచితనం వల్ల మా ఫ్యామిలీ చేయటం మేము బాగున్నాం.
బ్లెస్సింగ్స్ ఉంటాయి.
ఇవాళ నేను ఈ పొజిషన్లో ఉన్నాను దానికి కారణం వాళ్ళే. సో ఆ బాటలోనే మనం వెళ్ళాలి, అప్పుడే మన పిల్లలు ఇంకా సంతోషంగా ఉంటారు అనే ఒక చిన్న సింపుల్ ప్రిన్సిపల్ అండి. దీనికి ఏదో సినిమా ఇండస్ట్రీకి రావాలి, ప్రొడక్షన్ చేయాలి కానీ ఇది చేయాలి కానీ అది మాకు ఆశ లేదు. ఇవాళ కూడా చాలామంది టెంప్ట్ చేస్తుంటారు నన్ను, మా ఫ్రెండ్స్ని కలిసినప్పుడు, పాత సినిమాలే ఉన్నాయి కదా, రీ రిలీజ్ చేయొచ్చు కదా, దాన్ని మళ్ళీ తీయచ్చు కదా, మంచి సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా. No, we are contented. Contented అనే ఒక వర్డ్ ఎప్పుడైతే ఉందంటే we are satisfied and happy.
అవును.